Welcome to Pura Local. Assembly ఎన్నికలైనా మున్సిపల్ ఎన్నికలైనా ప్రలోభాలు కామన్. ప్రస్తుతం తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల ప్రచార పర్వం ముగిసింది. ఇది ముగిసిన వెంటనే ప్రలోభాల పర్వానికి తెరలేచింది. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలకు తగ్గట్లుగానే తాయిలాలు, నగదు, వస్తువుల పంపిణీలు జరుగుతున్నాయి. పోటీ పడి ప్రచారం చేయడం చూసాం. కానీ కొన్ని వార్డుల్లో అభ్యర్థులు పంపిణీ కోసం పోటీ పడుతున్నారు. డబ్బు, మద్యం, చీరలు, వంట సామాన్లు ఇలా ఏదైనా పంపిణీ చేస్తాం అన్నట్లుగా ఓటర్లకు పనిచేసి వారిని ప్రసన్నం చేసుకునేందుకు అభ్యర్థులు పడుతున్న పాట్లు అన్నీ ఇన్ని కాదు. ఇంతకు ముందెన్నడూ లేని విధంగా మున్సిపాలిటీ ఎన్నికల్లో డబ్బు వెదజల్లుతున్నారు. కొందరేమో తమను గెలిపిస్తే బంగారం ఇస్తాం, పెన్షన్లు ఇస్తామంటూ హామీలు గుప్పిస్తున్నారు. ప్రధాన పార్టీల అభ్యర్థులకు పార్టీ ఫండ్ రూపంలో పెద్ద మొత్తం ఇవ్వనున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఆ డబ్బు కోసం అభ్యర్థులు వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తున్నారు. 11న ఉదయం 7 గంటల నుంచి పోలింగ్ ప్రారంభం కానుండడంతో ఓట్ల కోసం తమ ప్రత్యర్థి ఎంత ఇవ్వబోతున్నారో పసిగట్టి ఆ మొత్తానికి మించి పంపిణీ చేసేందుకు పలు చోట్ల అభ్యర్థులు సిద్ధమవుతున్నారు. పలు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లో ఓటుకు 500 నుంచి 3000 వరకు పంచనున్నట్లు సమాచారం. పార్టీ ఫండ్తో పాటు అభ్యర్థులు సొంతంగా కూడా పెద్ద మొత్తం పంపిణీ చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. రంగారెడ్డి జిల్లాలోని ఓ మున్సిపాలిటీలో అభ్యర్థి ఏకంగా ఓటుకు 30,000 పంచుతున్నట్టు తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లో హోరాహోరీగా సాగిన ప్రచారం సోమవారం సాయంత్రంతో ముగిసింది. ఆయా పురపాలికల్లో ప్రధాన పార్టీలు ఓటర్లను ఆకర్షించడంపై దృష్టి సారించాయి. ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ లాంటి కొన్ని జిల్లాల్లో పంపిణీ ప్రారంభమైపోయింది. రంగారెడ్డి జిల్లాలో పంపిణీ కొత్త పుంతలు తొక్కుతుంది. జిల్లాలో ఎన్నికలు జరుగుతున్న 6 పురపాలికల్లో 1.75 లక్షల మంది ఓటర్లు ఉన్నారు. కానీ ఆయా పార్టీల అభ్యర్థులు చేస్తున్న ఖర్చు అక్షరాల 250 కోట్ల పైమాటే. అమన్గల్లు, షాద్నగర్, ఇబ్రహీంపట్నం, చేవెళ్ల, శంకర్పల్లి, మొయినాబాద్ పురపాలికల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. శంకర్పల్లి, చేవెళ్ల, మొయినాబాద్లో ప్రధాన పార్టీల అభ్యర్థులు పోటీ పడి డబ్బులు వెదజల్లుతున్నారు. శంకర్పల్లిలోని ఓ వార్డులో అభ్యర్థులు 8 కోట్లకు పైగానే ఖర్చు చేస్తున్నారు. ఈ మున్సిపాలిటీలో మరో 4 వార్డుల్లోనూ దాదాపు ఇదే పరిస్థితి నెలకొంది. డబ్బు, మందు, మాంసం తదితర రూపాల్లో విచ్చలవిడిగా ఖర్చులు చేస్తున్నారు. ఓటర్లకు వెండి నాణేలు, టీవీలు, ఫ్రిడ్జ్లు, మిక్సీలు, చీరలు, స్టవ్లు పోటీ పడి పంచుతున్నారు. అనేక వార్డుల్లో ప్రతి ఇంటికి కిలో చికెన్, పురుషులకు మద్యం బాటిలు అందజేస్తున్నారు. తమకే ఓట్లు వేయాలని దేవుడి చిత్రపటాలు ఉంచి ఓటర్లతో ఓట్లు పెట్టించుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు వార్డులు, డివిజన్లలో రెబల్స్ గా బరిలోకి దిగిన అభ్యర్థులు కూడా పెద్ద ఎత్తున నగదు పంపిణీకి సిద్ధమయ్యారు. కొన్ని వార్డుల్లో ప్రధాన పార్టీల రెబల్స్ ఐదారుగురు పోటీలో ఉన్నారు. గెలుపుపై ధీమాతో ఉన్న వీరు ప్రత్యర్థులకు ధీటుగా డబ్బు పంపిణీకి సిద్ధమయ్యారు.